ఈ వీడియోలో మనం తన్యత టెన్షన్, అదేవిధంగా తలతన్యత సర్ఫేస్ టెన్షన్, ఈ రెండింటి గురించి మాట్లాడుకుందాం. తన్యత అంటే టెన్షన్. ఒక తాడుకున్నటువంటి బిగుసుదనాన్ని తన్యత అంటాం. ఒక విధంగా చెప్పాలంటే పురి అనమాట. ఒక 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 కర్ర, ఒక స్లాబ్ ఉందనుకోండి, ఆ స్లాబ్కి లేదంటే ఒక హుక్కి ఒక చెక్కను మనం వేలాడదీసాం తాడు సహాయంతో. ఆ చెక్క అనేటువంటిది, ఆ చెక్కని గ్రావిటేషనల్ ఫోర్స్ కిందకి లాగడానికి ట్రై చేస్తుంది. ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల చెక్క కింద పడిపోకుండా ఆ తాడు గుండా కింద నుండి పైకి గ్రావిటేషనల్ ఫోర్స్ ఆపోజిట్గా కింద నుండి పైకి పనిచేసేటువంటి బలమే తన్యత బలం అనమాట. అంటే ఇక్కడ చెక్క కిందన పడిపోలేదు అంటే దానికి కారణం గ్రావిటేషనల్ ఫోర్సు, అదేవిధంగా తాడు గుండా పైకి పనిచేసేటువంటి టెన్షన్ ఫోర్సు రెండు కూడా ఈక్వల్ అండ్ ఆపోజిట్గా ఉన్నాయని అర్థం. అలా కాకుండా గ్రావిటేషనల్ ఫోర్స్ కనుక టెన్షన్ ఫోర్స్ కన్నా ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా చెక్క కిందన పడిపోతుంది. ఇప్పుడు తలతన్యతకు సంబంధించి మాట్లాడదాం. తలతన్యత సర్ఫేస్ టెన్షన్ అనేటువంటిది ద్రవాలకు మాత్రమే వర్తిస్తుంది. ద్రవ బిందువు గోళాకారంగా ఉండడం, ద్రవం యొక్క ఉపరితలం సాగదీసిన రబ్బరు పొరవలు ఉన్నటువంటి స్వభావాన్ని మనం తలతన్యత అంటాం. సబ్బు బుడగ అనేటువంటి గోళాకారంగా ఉండడానికి కారణం, అదేవిధంగా మెర్క్యూరీ డ్రాప్స్ అనేటువంటివి పాదరస బిందువులు గోళాకారంగా ఉండడానికి కారణం, అదేవిధంగా వాన చినుకులు గోళాకారంగా ఉండడానికి కారణం, స్వచ్ఛమైన నీటిపైన నిలకడగా ఉన్నటువంటి స్వచ్ఛమైన నీటిపైన కీటకాలు నడవడానికి కారణం. అదేవిధంగా రెండు గాజు పలకలు తీసుకుంటే ఒక పలక పైన కాస్త నీళ్లు జల్లి దానిపైన ఇంకో పలకను పెట్టామనుకోండి, ఆ వాటర్ అనేటువంటిది ఆ రెండు గ్లాస్ పలకల మధ్యన ఒక గమ్ములాగా ఉండిపోయి ఆ రెండింటిని విడదీయడం అనేటువంటి చాలా కష్టమైపోతుంది అనమాట. ఇవన్నీ కూడా తలతన్యతకు సంబంధించినటువంటి అంశాలు. ఇప్పుడు ద్రవాల తలతన్యత మారిపోతుంది అనేసి అంటే ఒకటి టెంపరేచర్, రెండోది వచ్చేసి మాలిన్యాలు. ఉష్ణోగ్రత పెరిగితే ద్రవాల తలతన్యత అనేటువంటి తగ్గిపోతుంది. అలా ఇంకా ఉష్ణోగ్రత పెరిగితే ఏదో ఒక సందిగ్ధ ఉష్ణోగ్రత లేదా క్రిటికల్ టెంపరేచర్ దగ్గర ద్రవాల తలతన్యత జీరో అయిపోతుంది. Because surface tension applicable for liquids only, not only for vapours. అదేవిధంగా మలిన పదార్థాలు కలిపినా సరే ద్రవాల తలతన్యత అనేటువంటి తగ్గిపోతుంది. నీటి డిటర్జెంట్ కలిపామనుకోండి, ద్రవాల తలతన్యత తగ్గిపోయి ఆ నీటి యొక్క తలతన్యత తగ్గిపోయి అది వాటి యొక్క నీటి బిందువులు గోళాకారంగా ఉన్నటువంటి ధర్మాన్ని కోల్పోతాయి. నీటి బిందువులు సాగదీసినటువంటి రబ్బర్ పొర ఉన్నటువంటి స్వభావాన్ని కోల్పోతాయి. కాబట్టి డిటర్జెంట్స్ కలిపినటువంటి నీటిపైన కీటకాలు అనేటువంటివి నడవలేవు. ఓకేనా? ఇది ఈ వీడియోలో మనం నేర్చుకున్నటువంటి తన్యత తలతన్యతల మధ్య ఉన్నటువంటి తేడా. మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. అదేవిధంగా ప్లే స్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Venkatesh sir.